స్టార్ హీరోయిన్ల అందాన్ని సైతం తలదన్నే అందంతో పుట్టిన శైలజ ప్రియాకు హీరోయిన్ గా ఛాన్సులు రాకపోవడానికి కారణం ఆమె భర్త మాత్రమే అని చెప్పలేం. ఇప్పుడు సినిమాలోనూ సీరియల్స్ లోనూ అమ్మ పాత్రలు, అక్క పాత్రలు పోషిస్తున్న ఈ నటి ఒకప్పుడు హీరోయిన్ కావాలనే కోరికతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అడుగుపెట్టడం జరిగింది. అలా 1997లో జగపతి బాబు దొంగాట, చిరంజీవి మాస్టర్, పవన్ కళ్యాణ్ గోకులంలో సీత వంటి అగ్ర హీరోల సినిమాల్లో హీరోయిన్ ఫ్రెండ్ పాత్రల్లో నటించే ఛాన్స్ దక్కించుకుని తనేంటో తన అందమేంటో ప్రూవ్ చేసింది. ఇక ఈ మూడు సినిమాలు సూపర్ హిట్ కావడంతో ఆమెకు వరుసగా అదే తరహాలో హీరోయిన్ కి ఫ్రెండ్ పాత్రలు వచ్చాయి. ఇలా కాలం నెట్టుకొస్తున్న ప్రియాకు 2000 సంవత్సరంలో వెంకట్ కిషోర్ మాచిరాజు అనే వ్యక్తితో పెళ్లి కావటం, తరువాత 2003లో కొడుకు నిశ్చయ్ పుట్టడంతో కొడుకును భర్తను చూసుకోవడం కోసం ఇష్టం లేకుండానే 10 సంవత్సరాలు సినిమా ఫీల్డ్ కి దూరమైంది. అయితే మళ్లీ తన కొడుకు కోరిక మేరకు 2010లో నరేష్ నటించిన కత్తి కాంతారావు సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ అప్పటికే ఆమె వయసు 30 దాటడంతో ఆమెకు నరేష్ పక్కన అక్క పాత్ర దక్కింది. దాంతో చేసేదేం లేక అప్పటి నుండి శైలజ ప్రియ హీరోయిన్ అవ్వాలనే తన కోరికను తన మనసులోనే చంపుకొని సాంప్రదాయ పద్ధతిలో చీర కట్టుకుని అమ్మ పాత్రలు, అక్క పాత్రలు చేస్తూ కాలం నెట్టుకొస్తోంది. కానీ అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ట్రెండీ డ్రెస్సులు వేసుకున్న ఫోటోలు పెడుతూ తన కొడుకు వయసున్న కుర్రాళ్లకు సైతం హీట్ పుట్టిస్తూ ఉంటుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.